హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక రూప కడుపులో ఉన్న బిడ్డ కోసం రాజు సేవలు చేయటం చూసిన ముత్యాలు రేణుక షాక్ అయిపోతారు. ప్రతాప్ అయితే రూప మీద కడుపు మంటతో తిండి తిప్పలు మానేసి ఉంటాడు. ఇక రూప ఎలాగైనా సరే తన తండ్రి ప్రేమను పొందాలని అనుకుంటూ ఉంటుంది. రూపరాజు ఇద్దరు కలిసి కడుపుతో ఉన్నట్లు అందరి ముందు కూడా నటిస్తూ ఉంటారు. మరి రాజు దగ్గరుండి రూపకు సేవలు చేయటం చూస్తున్న ముత్యాలు ఏం చేయబోతుంది? ఆఫీస్లో సీఈఓగా అడుగు పెడుతున్న విరూపాక్షిని చూసి గౌతమ్ రియాక్షన్ ఏంటి, అసలు ఏం జరుగుతుంది అని తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. రాజు రూప ఇద్దరు కూడా ఇక ప్రతాప్ ఇంటికి వచ్చేస్తారు. ప్రతాప్ ఇద్దరిని చూసి కోపంగా, ఏంటక్క మళ్ళీ వీళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడుగుతూ ఉండగా విజయాంబిక ఇలా అంటూ ఉంటుంది. అదేంటి తమ్ముడు అలా అంటున్నావు, మనం ఇక్కడ నుంచి గెట్టేశాం కదా, అలాగే ఆ ముత్యాలు కూడా వీళ్ళిద్దరిని ఇంటి నుంచి గెట్టేసి ఉంటుంది, అందుకే ఇక్కడికి వచ్చారు అని అంటూ ఉంటే, విజయమ్మ గారు మీరు అనుకున్నట్టు మేము ఇక్కడ ఉండడానికి రాలేదు, అమ్మాయి గారి బట్టల కోసం వచ్చాము అనగానే, అక్క ఆ బట్టలు ఏవో తీసుకొచ్చి వాళ్ళ ముఖాన విసిరెయ్యి, అప్పుడు కానీ మళ్ళీ మళ్ళీ బట్టలు అది ఇది అని చెప్పి తన జ్ఞాపకాల కోసం ఇంటికి రాకుండా ఉంటుంది అనగానే వెంటనే ఇక రూపకి మాత్రం తన తండ్రి తినకుండా బాధపడుతున్న ఆలోచన నుంచి రూపని దూరం చేయడానికే రాజు ప్రతాప్ ఇంటికి రూపని తీసుకుని వస్తాడు. చూసారా అమ్మాయి గారు బట్టలు తీసుకొచ్చి ఎలా విసిరేశారో, నేను చెప్పాను కదా పెద్దయ్య గారు మీకోసం తిండి తిప్పలు మానేసి అలానే ఉంటారని మీరు అనుకున్నారు, అలా చూస్తుంటే అలా అనిపించట్లేదు, ఒకవేళ ఆయన తిండి తిప్పలు మానేస్తే మీరే గెలిచినట్టు అని ఈ విధంగా అంటూ ఉంటే ఎవరు ఎవరి కోసం తిండి తిప్పలు మానేయలేదు అని చెప్పి వెంటనే సుమ భోజనం తీసుకురా అనగానే సుమ ఇక భోజనం తీసుకొని వస్తుంది. వెంటనే ప్లేట్లో ఉన్న అన్నం గడగడ తినేయడం ప్రతాప్ని చూసి రూప సంతోషపడుతూ ఉంటే, అమ్మాయి గారు ఇప్పుడు హ్యాపీనా అని అంటూ ఉంటాడు. అవును రాజు చాలా thanks అని చెప్పి అనగానే రూపారాజు ఇద్దరు కూడా వెళ్ళిపోతారు. రేణుక మాత్రం రాజుకి బట్టలు కొనిచ్చే స్తోమత లేక రూపని ఇక్కడికి తీసుకొచ్చాడంటే నమ్మాలా, ఖచ్చితంగా పెద్దయ్య గారితో భోజనం తినిపించడానికి ఇక్కడికి తీసుకొచ్చాడు అని ఈ విధంగా రేణుక అనుకుంటూ ఉంటుంది. ఇకపోతే రూప ఇంటికి వెళ్ళిన తర్వాత చాలా thanks రాజు అని అంటూ ఉంటే, అమ్మాయి గారు చెప్పాను కదా పెద్దయ్య గారు భోజనం చేస్తే మీరు కూడా చేస్తారని చెప్పారు కదా, పెద్దయ్య గారు భోజనం చేసేసారు, మీరు కూడా రండి అందరం కలిసి భోజనం చేద్దాం అనగానే సరే రాజు అని చెప్పేసి రూపని తీసుకుని రాజు వెళ్తాడు. అప్పటికే ముత్యాలు అలాగే ధనాలు వరాలు మల్లేష్ అందరూ కూడా భోజనానికి కూర్చొని ఉంటారు. అప్పలనాయుడు కూడా రామ్మ కూర్చో అని అంటూ ఉంటే వెంటనే రూప కూర్చోవడంతో ముత్యాలు పైకి లేస్తుంది.
పైకి లెగడంతో రూప అలానే చూస్తూ బాధపడుతూ ఉంటుంది. వెంటనే ఈ విధంగా అంటూ ఉంటాడు రాజు, అదేంటమ్మా భోజనానికి కూర్చోకుండా అలా లేచావేంటి అని అంటూ ఉంటే, నాతో పాటు కలిసి కూర్చొని భోజనం తినే అర్హత రూపకి లేదు అని ఈ విధంగా అనగానే అప్పలనాయుడు వెంటనే, ఏంటి ముత్యాలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నీకు చెప్పాను కదా మనిషివి ఎదిగితే సరిపోదు, కొంచెం ఆలోచన శక్తి ఉండాలి. అమ్మాయి గారు కూర్చుంటే నువ్వు కూర్చొని భోజనం చేయలేవా, అమ్మాయి గారు చేసిన తప్పేంటి నీకు ఇంకా అర్థం కావట్లేదా అని అంటూ ఉంటే వెంటనే ఇక పైడి తల్లి కూడా వచ్చి ఏంటి ముత్యాలు ఏమైంది అని అంటూ ఉంటే వెంటనే కూర్చొని భోజనం చేస్తూ ఉంటుంది. రాజు రూప ఇద్దరు కూడా ఒకరి ఒకరు చూసుకుంటూ ఉంటారు. అమ్మ సమయానికి వచ్చి మంచి పని చేసింది, లేకపోతే ముత్యాలు ఆటలు సాగించుకోవాలని చూస్తూ ఉంటుంది అని ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. రూప ఇక భోజనం చేయకుండా అలానే కూర్చొని ఉంటే, ఏంటమ్మాయి గారు తినకుండా అలానే చూస్తున్నారు అని అంటూ ఉంటే, ఏం లేదు రాజు అని అంటూ ఉంటుంది రూప. బాధపడకండి అమ్మాయి గారు, అమ్మ ఏదో మనసులో పెట్టుకొని అలా అంటుంది, కానీ అమ్మకి మీ మీద ఎటువంటి కోపం లేదు, పెద్దయ్య గారు చేసిన దానివల్లే అమ్మ ఎప్పుడు మిమ్మల్ని కోపడుతూ ఉంటుంది తప్ప ప్లీజ్ అమ్మాయి గారు తినండి అని చెప్పి రాజు బతిమలాడుతూ ఉంటే సరే అని చెప్పేసి రూప తింటూ ఉంటుంది. అమ్మాయి గారు నేను పెడతానని చెప్పేసి రాజు ఇక రూపకి తినిపించడం చూసి ఒక్కసారిగా ముత్యాలు షాక్ అయిపోతుంది. ఏంటి ముత్యాలు అలా చూస్తున్నా, వాళ్ళిద్దరూ భార్యాభర్తలు, ఒకరికొకరు ఎన్ని సంవత్సరాలు దూరంగా ఉన్నారు కదా, ఇద్దరు ప్రేమగా ఉండడంలో తప్పేముంది అని అంటూ ఉంటే, అలా అయితే రూపకి కడుపెలా వచ్చింది అని ఈ విధంగా ముత్యాలు అంటూ ఉంటుంది. వాళ్ళిద్దరూ భార్యాభర్తలు, వాళ్ళేం తప్పుడు పని చేయలేదు కదా ముత్యాలు అని చెప్పి అప్పలనాయుడు అంటూ ఉంటారు. ఇక అందరు కూడా భోజనం చేసి వెళ్ళిపోతారు. ఇకపోతే ప్రతాప్ ఇక ఈ విధంగా అంటూ ఉంటాడు, చూసావా అక్క ఇందాక ఆ రాజు ఏం మాట్లాడుతున్నాడో, నేను తిండి తిప్పలు మానేసి రూప కోసం ఎదురు చూస్తానని అనుకున్నాడంట అని ఈ విధంగా అంటూ ఉంటే, ఏది ఏమైనా సరే మీరు చెప్పిందన్నీ నిజమా కాదా అని ఆలోచించే బదులు ఇదంతా చేయటం ఎందుకు అని చెప్పి ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు. ఏది ఏమైనా దీపక్ని బయటకు తీసుకొస్తే తప్ప ఆ రూప ఆటలు ఇంతటితో ఆపలేమని చెప్పేసి విజయాంబిక అనుకుంటూ ఉంటుంది. వెంటనే విజయాంబిక శ్వేతకి ఫోన్ చేస్తుంది. హలో ఎవరు అని అడగగానే, నేను ఎవరైతే నీకేంటమ్మా, నీకు కొంచెం మాట్లాడాలి అని అంటూ ఉంటే, ఎవరో చెప్పండి అనగానే, నేను రూప వల్ల అత్తయ్యని మాట్లాడుతున్నాను అనగానే, అయినా మీరు నాకెందుకు ఫోన్ చేశారు అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటుంది శ్వేత. వెంటనే ఇక నాకు నీతో కొంచెం పనుందమ్మా అనగానే, నాతో మీకు పనా ఏంటి చెప్పండి అనగానే, నా కొడుకు దీపక్ జైలు పాలు అయిపోయాడు, అది రాజు వల్లనే అని ఈ విధంగా అంటూ ఉంటే, అవునా తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలి కదా అని అంటూ ఉంటే, నా కొడుకు ఎటువంటి తప్పు చేయలేదమ్మా, కానీ నా కొడుకు బయటకు వస్తే రూపకి అలాగే దీపక్కి పెళ్లి జరిగిపోతే నీకు రాజుని సొంతం చేసే బాధ్యత మాది అనగానే, సరే ఇదేదో బాగుందని చెప్పేసి, సరే నేను మీకు హెల్ప్ చేస్తాను, ఏది ఏమైనా సరే రాజు నాకు భర్తగా కావాలి అంతే అని చెప్పేసి శ్వేత అంటూ ఉంటుంది. సరేనమ్మా రేపు కలిసి మాట్లాడదామని చెప్పి అనుకుంటూ ఉంటారు. వెంటనే ఇక సీఎం వచ్చి, ఏంటమ్మా శ్వేత ఇంకా రాజు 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 అంటున్నావు, రాజుని వదిలేయమని చెప్పాను కదా, వాడి క్యారెక్టర్ ఏంటో బయటపడిన తర్వాత కూడా ఇదంతా ఎందుకు చేస్తున్నావు అనగానే, నాకెందుకో నమ్మాలనిపించట్లేదు నాన్న, ఖచ్చితంగా రాజు రూపకి ఇద్దరికి మధ్య ఎటువంటి బంధం లేదనిపిస్తుంది, లేకపోతే రూప కడుపుతో ఎలా ఉంటుందో నాకు అర్థం కావట్లేదు. ఇన్ని రోజులు రూప ఆఫీస్లోనే ఉన్నా రూప వైపు కన్నెత్తి చూడి మాట్లాడని రాజు ఈరోజు ఏకంగా రూప కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి అంటే అది ఎలానా, ఖచ్చితంగా నాకు రాజుకి పెళ్ళి ఆపడానికి మాత్రమే ఇదంతా చేశారని అనిపిస్తుంది అని ఈ విధంగా అంటూ ఉంటే, సరేనమ్మా నీ ఇష్టం అని చెప్పేసి అక్కడి నుంచి సీఎం వెళ్ళిపోతాడు. ఇకపోతే రూప బాధపడుతూ ఉంటే, ఇంకా ఎందుకు అమ్మాయి గారు బాధపడుతున్నారు, పెద్దయ్య గారు భోజనం చేసి సంతోషంగా ఉన్నారు కదా, హాయిగా రెస్ట్ తీసుకోండి అని అంటూ ఉంటే, సరే రాజు అని చెప్పి రూప అంటూ ఉంటుంది. రాజు ఇక రూప దగ్గరికి వస్తూ ఉంటే, ఏంటి రాజు దగ్గరికి వస్తున్నావు అని అంటూ ఉంటే, ఇంకా ఎందుకు అమ్మాయి గారు భయపడుతున్నారు, నేను మీ భర్తని, మీరు నా భార్య, ఇప్పుడు మనం మన బెడ్రూమ్లో ఉన్నాం, అర్థమవుతుందా అని చెప్పేసి అంటూ ఉంటే రూప సిగ్గుపడుతూ ఉంటుంది. రాజు అని అంటూ ఉంటే, సరే అమ్మాయి గారు పడుకోండి గుడ్ నైట్ అని చెప్పగానే, సరే రాజు గుడ్ నైట్ అని చెప్పి రూప కూడా అంటూ ఉంటుంది. ఇక రాజు కూడా వెళ్ళి పడుకుంటాడు. రూప కూడా నిద్రపోతూ ఉంటుంది. ఇక ఉదయాన్నే హడావిడి హడావిడిగా ఉంటారు. ఇక రూప నడవలేకపోతూ ఉంటే రూపని ఎత్తుకొని రాజు ఇక తీసుకుని వస్తూ ఉంటాడు. అటువైపుగా వస్తున్న ముత్యాలు రూప కడుపులో ఉన్న బిడ్డ కోసం ఇప్పుడే రాజు ఎన్ని సేవలు చేస్తున్నాడా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఆఫీస్కి వెళ్ళడానికి రాజు కోసం వచ్చిన రేణుక కూడా రాజు రూపల అన్యోన్యతను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి అలానే చూస్తూ ఉంటారు. మరి నిజంగా రూప కడుపులో బిడ్డ లేదన్న సంగతి తెలిసిన రేణుక ఒకవేళ నిజంగా ముత్యాల ముందు నిజాన్ని బయట పెడితే రూపరాజుల పరిస్థితి ఏమవుతుంది, అసలు ఏం జరుగుతుంది అనేది చూడాల్సిందే.